రాహుల్ భారత వ్యతిరేక ఎజెండా కలిగి మన దేశానికి వ్యతిరేకంగా దుష్ప్రచారం చేసే ఇల్హన్ ఒమర్, రో ఖన్నా, బార్బార్ అలీ వంటి అమెరికన్ రాజకీయ నాయకులు భారతదేశ ద్వేషులను రాహుల్ కలుసుకోవడం వెనుక మర్మం మనకు తెలియందేం కాదు. ఒకే జాతి పక్షులు కనుకనే ఒకే కొమ్మపై వాలే యత్నం చేస్తున్నాయి. భారత్లో మైనారిటీలపై దాడులు, మానవ హక్కుల సమస్యలు, భావ ప్రకటన స్వేచ్ఛ, ముస్లింలపై హిందువుల దాడులు, అత్యాచారాలు చేస్తున్నారని అసత్య ప్రచారాలు చేయడం వారందరి సామాన్య ఎజెండా. ఇందులో ఇల్హాన్ ఒమర్ ప్రముఖురాలు. అమెరికా విదేశాంగ వ్యవహారంలో కమిటీ సభ్యురాలుగా ఉన్న సమయంలో పాకిస్తాన్కి వచ్చి నాటి ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ని కలిసి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భారత్ వ్యతిరేక వ్యాఖ్యలు చేసి వెళ్లిన తీవ్రవాద ముస్లిం మహిళ ఆమె. ఆమె తీవ్రవాద ఇస్లామిక్ భావాలు గమనించిన తర్వాత అమెరికా సెనెట్ ఆమెను ఆ కమిటీ నుంచి తొలగించింది. అటువంటిది వారితో సమావేశానంతరం తన అధికారిక ఫేస్బుక్ పేజ్పై తమ ఫోటోను పోస్ట్ చేసిన రాహుల్ వాషింగ్టన్లో తాను యుఎస్ శాసనసభ్యులను రెబర్న్ హౌస్లో కలుసుకొని భారత్ అమెరికా సంబంధాలను బలోపేతం చేసేందుకు పురోగమ భవిష్యత్తును నిర్మించాలన్న ఉమ్మడి నిబద్ధతను గురించి అర్థవంతమైన చర్చ చేశామంటూ పేర్కొన్నారు. అయితే చర్చ వివరాలు కానీ సత్సంబంధిత వీడియోను కానీ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో విడుదల చేయకపోవడంతో వారు ఎటువంటి అంశాలపై చర్చలు నిర్వహించి ఉంటారనేది ఆందోళన రేకెత్తిస్తోంది. ఇక బీజేపీ ప్రభుత్వం పూర్తికాలం కొనసాగకుండా చూడాలని రాహుల్ యత్నిస్తున్నట్లుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే అనేక మంది రాజకీయ నాయకులను, అధికారులు సహా పలు విదేశీ నిఘా ఏజెన్సీల రహస్య అధికారులతో సమావేశాలు నిర్వహిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇందులో అత్యంత ముఖ్యమైనది దక్షిణ మధ్య ఆసియా వ్యవహారాలకు విదేశాంగ సహాయ మంత్రిగా ఉన్న డొనాల్డ్ లూతో జరిగిందని బ్లిట్స్ వీక్లీ పత్రిక సంపాదకుడు ఆరోపించారు. వివిధ దేశాలలో కీలక వ్యక్తి, మన పొరుగు దేశమైన పాక్లో ఇమ్రాన్ పదవీచ్యుతుడు కావడానికి కారణమైన వ్యక్తి అతడు అంతేనా? రాహుల్ పాల్గొన్న ప్రతి సమావేశంలో జార్జ్ సొరోస్ నిధులతో నడిచే సంస్థల ప్రతినిధులు తప్పనిసరిగా ఉండడం గమనించిన వారికి ఎవరికైనా అతడు ఎవరి కోసం బ్యాటింగ్ చేస్తున్నాడనే విషయం అర్థమైపోతుంది. ఇక రాహుల్ చేస్తున్న వ్యాఖ్యలలో ఆందోళన కలిగించే మరో అంశం చైనా కన్నా భారత్ను తక్కువగా చూపించేందుకు పదే పదే యత్నించడం. యూపీఏ అధికారంలో ఉన్న సమయంలో సిపిసితో కాంగ్రెస్ పార్టీ ఒప్పందం చేసుకున్న విషయం తెలిసిందే. ఆ స్క్రిప్ట్ ప్రకారమే అతడు ఎప్పుడూ చైనాను ఆకాశానికి ఎత్తే ఉంచుతాడు. అతడి ప్రకారం భారత్ భారీ నిరుద్యోగ సమస్యను ఎదుర్కొంటుండగా చైనాకు అటువంటిదేమీ లేవు. కానీ పాశ్చాత్య పత్రికల్లో వస్తున్న వార్తలు మాత్రం చైనా ఆర్థిక వ్యవస్థ సమస్యలో ఉంది, అక్కడ కూడా గుట్టలు గుట్టలుగా నిరుద్యోగులు ఉన్నారని చెప్తున్నారు. రియల్ ఎస్టేట్ రంగం అయితే దాదాపు దివాలా తీసిందనే వార్తలు దండిగా వస్తున్నాయి. చైనా పట్ల మోదీ ప్రభుత్వం ప్రతిస్పందన తగినట్లుగా లేదని, గతంలో ఇరుపక్షాలు గస్తీ తిరిగిన ప్రాంతాలలో భారత్ చాలా భూభాగంపై నియంత్రణలు కోల్పోయిందని అతడి ఆరోపణ. ఇందులో వాస్తవాలు ఎలా ఉన్నా డ్రాగన్ని సుతిమెత్తని వైఖరితో బుజ్జగించలేమని నరేంద్ర మోదీ అంతిమంగా గుర్తించే వరకు జవహర్లాల్ నెహ్రూ కాలం నుంచి మన్మోహన్ సింగ్ సమయం వరకు భారత్ భూభాగాన్ని కోల్పోతూ వచ్చామనే విషయాన్ని మరుగున పరచడమే సమస్య. ఇక 2020లో లడఖ్లో ఘర్షణల అనంతరం చైనా దురాక్రమణ సలామీ స్టైనింగ్ విధానాల పట్ల భారత్ తన ప్రతిస్పందనను కటువు చేసింది. చైనాను ప్రధాని మోదీ తక్కువ అంచనా వేశారంటూ గాల్వాన్ అనంతరం జరిపిన మార్పులను కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక తమ రాజకీయ ప్రత్యర్థులపై దాడి చేయడంలో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ప్రధాని మోదీని అనుకరించే ప్రయత్నం చేస్తున్నాడనే భావనను సృష్టించేందుకు పార్టీ ప్రయత్నిస్తోంది. ముఖ్యంగా ఇటీవలే అతడి అధికారిక అమెరికా పర్యటన సందర్భంగా చేసిన వ్యాఖ్యలకు ఆ రకమైన రంగును ఆపాదించే యత్నం చేస్తోంది. కానీ అది ఎంతవరకు సమంజసం? ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాహుల్ 2014 నుంచే మోదీపై మాటల దాడులు చేస్తూనే ఉన్నాడు. మోదీపై వ్యక్తిగతమైన విషపూరితమైన వ్యాఖ్యలు చేస్తూనే వస్తున్నాడు. కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు ఈ వ్యాఖ్యలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో భారత్కి హాని చేసేవి అయినప్పుడు ఆమోదయోగ్యం కానివే. దళితుల రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ భారత్ న్యాయమైన దేశం కాదంటూ వ్యాఖ్యానించడం దేశ విద్రోహమే. రాహుల్ వ్యాఖ్యలను వక్రీకరించారంటూ తర్వాత ఇక్కడ కాంగ్రెస్ నాయకులు సర్ది చెప్పుకోవాల్సి వచ్చింది. రాహుల్ అచ్చు మోదీలానే విమర్శిస్తున్నారనడం సరికాదు. ఎందుకంటే ప్రధాని మోదీ కాంగ్రెస్ పై ధ్వజమెత్తినప్పుడు దాని విధానాలు ఎలా ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేశాయో సోదాహరణంగా చెప్తారు. ఎందుకంటే మోదీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైన స్థితిలో ఉంది. యూపీఏ కాలంలో జరిగిన అవినీతిలో వ్యవస్థ కుదేలైంది. 2014 నాటికి జీడిపి వృద్ధి 4%గా, ద్రవ్యోల్బణం 10%గా ఉన్నాయి. ఈ క్రమంలో మోదీ కాంగ్రెస్ విధానాలను విమర్శించారే తప్ప రాహుల్లా భారత్ను లక్ష్యంగా చేసుకోలేదన్నది నిర్వివాదం. ఏ రకంగా చూసినా స్వదేశాన్ని అవమానించడం క్షమార్హం కాని విషయం. ఇటీవల కాలంలో విదేశాలలో చేసిన ఉపన్యాసాలలో జాతి ఆత్మవిశ్వాసాన్ని నిర్మించేందుకు చేసిందేమీ లేదు. జాతి ప్రయోజనాల కంటే అతడికి అధికారమే ముఖ్యమనే విషయాన్ని పదే పదే ఉద్ఘాటిస్తున్నట్టుగా అతడి వ్యవహారం ఉంటుంది. కిందట మనం భావించిన హాని చేయని పప్పు కాదు అతడు. వేగంగా నూతన జిన్నాగా అవతరిస్తున్న వ్యక్తిలా కనిపిస్తున్నాడు. విదేశీ గడ్డపైన స్వదేశాన్ని అవమానిస్తున్న రాహుల్ మాట్లాడిన మాటలు సరైన పని కాదంటూ వైట్ హౌస్ అధికారి మేరీ మిల్బెన్ ఖండించారు. తాను ఎక్కువగా ఏమీ వ్యాఖ్యానించలేదని, కానీ అతడు మాట్లాడిన మాటలు విన్న ఏ దేశమైనా ఏ పౌరుడైనా అతడిని ఎన్నుకునేందుకు ఇష్టపడరన్నది నిస్సందేహమని వ్యాఖ్యానించారు. ప్రతి పౌరుడు తమ దేశం గురించి విదేశాల్లో తమ నాయకులు గొప్పగా మాట్లాడాలని కోరుకుంటారని, కానీ రాహుల్ ఉపన్యాసాలన్నీ కూడా స్వదేశం పట్ల విద్వేషపూరితంగా ప్రతికూలంగా ఉన్నాయంటూ ఆమె ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఒక మంచి నాయకుడి గొప్ప లక్షణం ఏమిటంటే తన దేశ వారసత్వం, తన దేశ ఔన్నత్యాన్ని గుర్తించడమేనని, అందుకే బహుశా ప్రధాని నరేంద్ర మోదీని భారత్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా అంతగా ప్రేమిస్తున్నారని ఆమె వ్యాఖ్యానించారు.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.